ఆది కాండం ఒకటో అధ్యాయం అది ఎందు దేవుడు భూమి ఆకాశములను సృజించను భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను దేవుడు వెలుగు కమ్మను పలుకగా వెలుగు కలిగెను వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను దేవుడు వెలుగును పగలనియు చీకటిని రాత్రి అనియు పేరు పెట్టెను అస్తమయమును ఉదయమును కలగగా ఒక దినమాయెను మరియు దేవుడు జలముల మధ్యన ఒక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచుగా కని పలికెను దేవుడు ఆ విశాలము చేసి విశాలము కింది జలములను విశాలము మీదికి జలములను వేరుపరచగా ఆ ప్రకారమాయెను దేవుడు ఆ విశాలమునకు ఆకాశం అని పేరు పెట్టెను అస్తమయమును ఉదయమును కలుగగా రెండవ దినమాయను దేవుడు ఆకాశముల జలము ఒక చోటనే కోర్చబడి ఆరిన నేల కనబడును కాక అని పలుకగా ఆ ప్రకారం ఆయను దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను అది మంచిదని దేవుడు చూచెను దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి అని పలుకగా ఆ ప్రకారం ఆయను భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము విత్తనములు ఇచ్చుట చె చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలవృక్షలను మెలిపింపగా అది మంచిదని దేవుడు చూచెను అస్తమయమును ఉదయమును కలుగగా మూడవ దినమాయను దేవుడు పగటిని రాత్రిని వేరుపరుచున్నట్లు ఆకాశ విశాల విశాల ముందు జ్యోతులు కలుగును గాక గాకనియు అవి సూచనలను కాలములను దినవత్సరములను గాకనియు భూమి మీద వెలుగించుటకు అవి ఆకాశం విశాల మందు జ్యోతులయుండుగా కనియు పలికెను ఆ ప్రకారం దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని నక్షత్రములను చేసెను భూమి మీద వెలుగిచ్చుటకును ప్రగటికి పగటిని రాత్రిని ఏలుటకును వెలుగును చీకటిని వేరుపరచుటకును దేవుడు ఆకాశ విశాలమందు వాటి వాటినుంచెను అది మంచిదని దేవుడు చూచెను అస్తమయమును ఉదయమును కలుగగా నాలుగవ దినమాయ్యను దేవుడు జీవము కలిగి చలించు వాటిని జలములను సమృద్ధిగా పుట్టించును కాకనియు పక్షులు భూమిపైని ఆకాశ విశాలములలో ఎగురును కాకనియు పలికెను దేవుడు జలములలో వాటి వాటి జాతి ప్రకారము జలములు సమృద్ధిగా పుట్టించిన మహా మత్స్యములను జీవము కలిగి చలించి వాటి అన్నిటినీ దాని దాని జాతి ప్రకారము రెక్కలు గల ప్రతి పక్షిని సృజించెను అది మంచిదని దేవుడు చూచెను దేవుడు మీరు ఫలించిన అభివృద్ధి ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములలో నిండి ఉండుడని పక్షులు భూమి మీద విస్తరించిన గాక నియూ వాటిని ఆశీర్వదించను అస్తమయను అస్తమయమును ఉదయమును కలుగగా ఐదవ దినం దేవుడు వాటి వాటి జాతి ప్రకారము జీవము గల వాటిని అనగా వాటి వాటి జాతి ప్రకారము పశువులను పురుగులను అడవి జంతువులను భూమి పుట్టించుగాకని పలికను ఆ ప్రకారం ఆయను దేవుడు ఆయా జాతుల ప్రకారము అడవి జంతువులను ఆయా జాతుల ప్రకారము పశువులను ఆయా జాతుల ప్రకారం నేలను ప్రాకు ప్రతి పురుగును చేసెను అది మంచిదని దేవును దేవుడు చూచెను దేవుడు మన స్వరూపం మన పోలికే చొప్పున నరులను చేయుదము వారు సముద్రపు చేపలను ఆకాశ పక్షులను పశువులను సమస్త భూమిని భూమి మీద ప్రాకు ప్రతి జంతువులను ఏలుదురుగా కాయని పలికెను దేవుడు తన స్వరూపమందు నరును సృజించెను దేవుని స్వరూపమందు వారిని సృజించెను స్త్రీని గాని పురుషుని కాని వారిని సృజించెను పురుషుని గాను వారిని సృజించెను దేవుడు వారిని ఆశీర్వదించెను ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనడి సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద పా ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను దేవుడు ఇదిగో భూమి మీద ఉన్న విత్తనములు ఇచ్చి ప్రతి చెట్టును విత్తనములు ఇచ్చి ప్రతి వృక్ష ఫలము గల ప్రతి వృక్షమును మీకు ఇచ్చి ఉన్నాను అని మీకు ఆహార మగును అవి మీకు ఆహార మగును భూమి మీద నుండి జంతువులన్నింటికి ఆకాశ పక్షులన్నిటికీ భూమి మీద పాప సమస్త జీవులకు పచ్చని చెట్లన్నీ ఆహార మగునని పలికెను ఆ ప్రకారం దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను అస్తమయమును ఉదయమును కలగగా ఆరవ దినయను ఆది కాండం అధ్యాయం ఆకాశమును భూమియు వాటిలో నున్న సమస్తమును సమస్తమును సంపూర్తి చేయబడెను దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటిని ఏడవ దినమున అని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను ఏల అనగా దానిలో దేవుడు తాను చేసినట్టి సృజించినట్టి తన పని అంతటి నుండి విశ్రమించను దేవుడైన యహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమి ఆకాశము సృజించబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క ఉత్పత్తి క్రమము ఇదే అది వరకు పొలమందలియే పొదము పొదయు భూమి మీద నుండలేదు పొలమందలియే పాదము భూమి మీద నుండలేదు ఏ చెట్టును మొలవలేదు ఏలయనగా దేవుడైన ఎహోవ భూమి మీద వాన పురిపించలేదు నేలను సేజపరచుటకు నరుడు లేడు అయితే ఆవిరి భూమి నుండి లేచి నేల అంతటినీ తడిపెను దేవుడైన యహోవ నేల మంటితో నరుని నిర్మించి వాణి నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయ్యను దేవుడైన యహోవ తూర్పున ఏదేనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను మరియు దేవుడైన యహోవ చూపునకు రమ్యమైనది ఆహారం నాకు మంచిదియునైన ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవ వృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చి వృక్షములను నేల నుండి మొలిపించను మరియు ఆ తోటను తడుపుటకు ఏదేను